Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ the beast one nought seventeen episode యార్. పిచ్చిడాల్, ఎంత తింగరగా ఉంటావు కాబట్టి అందరూ ఆడించారు. నీ చెల్లెలు ఎలాంటిదైనా భరత్ మాత్రం గోల్డ్ అని చెప్పాలి అని నవ్వాడు వసి. నేను తింగరదాన్నైనా నో ప్రాబ్లం, మీరు ఇంటెలిజెంట్ కదా, సో భార్యాభర్తలు ఇలా ఉంటేనే ఏ బాధ ఉండదు, వాళ్ళ లైఫ్ కలర్ఫుల్గా సాగిపోతుంది అని మెడ చుట్టూ చేతులు మాలలా వేసి ఊయలూగింది నవ్వుతూ. తన నడుము చుట్టూ చేతులు వేసి పట్టుకుని, ఎవరు చెప్పారే తెలివైన భర్తకు నీలాంటి మబ్బు పెళ్ళం ఉంటే వాళ్ళ కాపురం పండుతుందని అని టీజింగ్ వాయిస్తో అడిగాడు. ఎవరూ చెప్పక్కర్లేదు, నాకు తెలుసు అంది కినుకుగా. అచ్చా, ఇంకేం తెలుసే నీకు అంటూ తన నుదురుతో ప్రజ్ఞ నుదురుని ఢీకొట్టి కళ్ళు ఎగరేశాడు. మీరు ఎక్కిరిస్తున్నారు అంటూ తినికింది. లేదే, నువ్వు చిలకల చిలక పలుకులు ముద్దు ముద్దుగా పలుకుతుంటే లోపలంతా బృందావన గార్డెన్ అయి బటర్ఫ్లైస్ రివ్వున ఎగురుతున్నట్లుందే చెప్పు అన్నాడు. అంటూ పెదవిరిచి, ప్రత్యేకించి ఎవరూ చెప్పక్కర్లేదు, మా ఇంటర్కి మీద మా బామ్మతో ముచ్చట్లు పెట్టేవారు తన ఫ్రెండ్స్. నేను పక్కనే కూర్చుని రాసుకుంటూ వాళ్ళు చెప్పుకునే మాటలు వినేదాన్ని, అలా తెలిసిందంతే అంది నవ్వుతూ. ఓ ముసలమ్మ ముచ్చట్ల జ్ఞానమానిది, నీ అరకోడి మెదడికి ఇంతకు మించి ఉంటుందని ఊహించడం నాదే తప్పు అని మోకింగ్ వాయిస్తో అన్నాడు. మూతి మూలక తిప్పి, మీరేమీ దెప్పక్కర్లేదు, నా తెలివి నాకు చాలు, మరీ అతి తెలివి ఉంటే దెబ్బైపోతాం. నాకే ప్రేమించే భర్త, కన్నబిడ్డలా చూసుకునే అత్తామామ, నా బుజ్జి బంగారం ఉన్నారు, చాలు బాబు ఈ హ్యాపీనెస్ అంది నవ్వుతూ. మనిషికి తృప్తి ఉంటే చాలే డాల్, మైండ్ మనసు ప్యూర్గా ఉంటుంది. అత్యాశ వల్ల ఇబ్బందులు తప్పించి ఏం ఒరిగేది ఉండదు. మామ కూడా అంతే, ఉన్నదే ఎక్కువ అంటుంది. పార్టీస్, క్లబ్లు, కిట్టి పార్టీలు అనే వేటికి ప్లేస్ ఇవ్వదు. వెళితే టెంపుల్, లేకపోతే ఇల్లు, డాడీతో కలిసి ఫ్యామిలీ ఫంక్షన్కి అంతే. నా ఫ్రెండ్స్ మాత్రం ఎప్పుడూ ఎంజాయ్మెంట్ని ఎదుర్కొనే పనిలో పడి తాము ఏం కోల్పోతున్నామో ఎప్పటికీ తెలుసుకోలేకపోయారు. మామలా ఉండే ఆమె నా లైఫ్ పార్ట్నర్ కావాలనుకున్నా, thank God ఈ కొండపల్లి బొమ్మ నాకు దక్కింది అని కిస్ చేసి చేతులతో లిఫ్ట్ చేసి లోపల తీసుకొచ్చి బెడ్ మీద దింపాడు వశిష్ఠ. కళ్ళ నిండా ప్రేమ నింపుకుని ఆరాధనగా చూస్తూ చేతులు చాపింది ప్రజ్ఞ. టీషర్ట్ తీసి పక్కన పడేసి ఆమె పక్కకు చేరిపోయాడు. గట్టిగా హగ్ చేసుకుని ముద్దులు పెట్టింది ప్రజ్ఞ. చిరుముద్దులు అద్దుతూ పెదవుల పదనిసలు సాగిస్తూ తనకు అడ్డం వచ్చిన వలవలని తప్పిస్తూ వీణలా ఆమె తనువుని మీటుతూ సరిగమల సరాగాలు పలికిస్తూ తన ప్రేమను కురిపించాడు. పందిరిని అల్లిన తీగల అతడిని అల్లుకుపోయింది.
తామరకాడలా సుకుమారంగా ఉన్న ఆమె దేహాన్ని లాలిస్తూ ముద్దులు ముద్రలు వేసి అరవిచ్చ నోవెల్ మీద ముద్దులు పెట్టి నాలుకతో నాభిలోతుని కొలిచి గాఢంగా కిస్ చేశాడు. మూనింగ్ సౌండ్ ఇస్తూ తలలో వేలుజొచ్చింది. నెలవంకలాంటి నడుముని మునివేళ్లతో మీటుతూ చిరుగాట్లు పెట్టి ఫ్రెష్ చేశాడు. చెంపల మీద చెయ్యి వేసి నిమురుతూ వసి అంటూ మత్తుగా పిలిచింది. చెప్పరా అంటూ ఎద మీదకు చేరి ముద్దులు గుప్పించి నాలుగుతో లిక్ చేశాడు. తలని తన ఎదకే చదువుకుంది తాపాన్ని ఓపలేక ప్రజ్ఞ. మొహంతో రుద్ది తడి పెదవులు అద్ది పైకి చేరాడు. అరమేడ్పు కన్నులతో విరిచిన కుసుమాల్లా పెదవులు విచ్చాయి. సన్నగా వణుకుతూ మధువుని దాచిన పెదవుల్ని తన పెదవులతో ముడివేసి దాగిన మకరందాన్ని దోస్తూ ఇరువురి శ్వాసలు ఏకం చేసి చిక్కుముడులు వేశాడు. ఇష్టసఖుడు అందించే మధువుని అందుకుంటూ మరింతగా పెనవేసింది తన ప్రేమను కురిపిస్తూ. పరువాలను మీటుతూ తన ప్రేమను కురిపిస్తూ ఇద్దరూ కాదు ఒక్కరిగా మారిపోయారు. వీపు మీద చేతులతో తడుముతూ ముద్దులు పెడుతూ అతను కురిపించే జడివానలో తడిచి ముద్దయింది. మల్లె చెండులా ఉన్న ఆమె కోమలమైన దేహాన్ని పాలించే రతిరాజై తన స్వారీ మొదలుపెట్టాడు. వేడి నిట్టూర్పులు, బలమైన ఊపిరులతో రూమంతా వేడి సెగలు కమ్మాయి. భార్య మీద ఉన్న ప్రేమ తెలిపేది శృంగారం, మాటలతో వర్ణించలేనిది, చేతల్లో చూపించేది. తన భర్త అంటే తనకి ఎంత ఇష్టమో చూపిస్తూ ప్రేమని పంచుతూ తెలిపే మార్గమే రతిక్రీడ. కొందరు దీన్ని శరీరేచ్ఛగా చూస్తే పార్ట్నర్స్ ఉంటారనుకోండి, అందుకు మనం ఏం చేయలేం. మధ్యరాత్రి వరకు ప్రజ్ఞని విసిగించి అలసిన దేహంతో నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. అనుకున్న వీకెండ్ రానే వచ్చింది. ఉదయాన్నే రెడీ అయి బయలుదేరారు ఎయిర్పోర్ట్కి అందరూ కూడా. భరత్ చేతిలో ఉన్న మిన్ను, మామా మనం ఆచి వెళ్తున్నామా అంది నవ్వుతూ. అవునరా ఆచి వెళ్తున్నాము అన్నాడు భరత్. అక్కడ ఎవరున్నారు, ఏ ఊరు అంది. అక్కడ నీకు తాతయ్య అమ్మమ్మ ఉన్నారు. మన తాతు అడుగో ఇంకో తాతు వద్దు అంది గడుసుగా. ఈ తాతులేనే ఆ తాతు కూడా స్వీట్గా ఉంటారు చూడు. నన్ను ఎత్తుకుంటాడా, కిస్ ఇస్తాడా తాతు అని తన బుజ్జి బుర్రలో ఉన్న డౌట్స్ అన్నీ వేస్తూ భరత్ బుర్రని స్పూన్ వేసుకుని హెమక్రీమ్లా మేసేసింది మిన్ను. ఆపవే వాగుడికాయ్, లొడలొడమంటూ వాగుతూనే ఉన్నావు వసపెట్టలా. ఆయమ్మని అనాలి, నీకు వస ఎక్కువ పోసింది అంది నవ్వుతూ ప్రజ్ఞ. నేను నీతో మాట్లాడలేదు, మామతో మాట్లాడుతున్నా అంది రోషంగా మిన్ను. రోషం చూడు ఎంతుందో, మీ డాడీ ఖాళీగా ఉన్నారు వెళ్ళు అంది.
నీకు ఎలాగో మాట్లాడడం రాదు కదే, నత్తి పకోడీలా మాటలు వెతుక్కుంటావు, ఏంజల్ని చూసి నేర్చుకో అని. బంగారం మీ మమ్మకి ట్రైనింగ్ ఎవరా, కాస్త ఇప్పుడైనా మాటలు వస్తాయేమో అని సర్కస్టిక్గా అన్నాడు వశిష్ఠ. మూత అష్టవంకర్లు తిప్పుతూ, మీకు నా మీద జోక్స్ వేయడం అంటే ఎంత ఇష్టమో అంది. ఏంటి పూజ డల్గా ఉన్నావు, ఎనీ ప్రాబ్లం అన్నాడు వసి. అది టెన్షన్తో పోయేలా ఉంది అని నవ్వాడు గౌతమ్. గుర్రుగా చూస్తూ, నేను పోతే కొత్త పెట్టిని సెట్ చేసుకుందాం అనుకుంటున్నావే, చచ్చి దెయ్యమయ్యి నిన్ను కాల్చుకు తింటాను చూసుకో అంది పూజ. మాకెందుకే ఈ పండగ బోనాంజా అని నవ్వాడు గౌతమ్. దసరా ఆఫర్ రా, ఎంజాయ్ చెయ్యి అని సీరియస్గా చూసి, తనకి ధైర్యం చెప్పకుండా కూతులో పళ్ళు ఎకిలేస్తావే అంటూ ఒకటి పీకాడు వసి. ఊరుకో బావా, నువ్వు నీ కుళ్ళు జోకులు, అక్కడ ఉంది ఎవరు మగో మాంచాలి, మనం చెప్పే ధైర్యాలు ఓదార్పులు అక్కర్లేదు అని కొక్కిరించాడు గౌతమ్. పెహ, నీ ఓదార్పు ఎవరికీ అక్కర్లేదు అని గసిరింది పూజ. చిన్నగా నవ్వి, పోవేనత్తమొహందానా, బోడు ఫోజు ఒకటి ఈ సత్రకాయకి అని తనే ఫస్ట్ ఎక్కాడు ఫ్లైట్ గౌతమ్. ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నారు. మిన్ను భయపడుతుందని చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు జాగ్రత్తగా. ముదురు పిల్లకి భయమా గుడ్డ, రెట్టింపు ఆనందంతో కేరింతలు కొట్టి అల్లరి చేసింది. నా ఏంజిల్ సూపర్, ఎక్కడైనా దున్నేస్తుంది, నాకు ఫుల్ క్లారిటీ వచ్చింది అని నవ్వాడు. అలాగే సంబరంతో చంకలు గుద్దుకోండి, రోజుకో తగువ తెస్తుంది ఇంటి మీదకి అని నవ్వుతూ ప్రజ్ఞ. ఏమీ పర్వాలేదు, ఎవరొచ్చినా తొక్కిన తీసేస్తాను, నువ్వేం బెంగపడకు అని కవ్వించాడు. మూడు గంటల జర్నీ తర్వాత గన్నవరం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది ఫ్లైట్. అందరూ కిందకు దిగి ఎక్సైట్ వైపు అడుగులు వేశారు. ప్రజ్ఞకు సన్నగా మొదలైంది షివరింగ్. కాళ్ళు ముందుకు కదలనంటున్నాయి. అది గమనించిన వసి భుజం చుట్టూ చేతిని వేసి, don't panic doll, నేను చూసుకుంటాను అని మెల్లగా తట్టాడు. నాన్నగారు కోపంలో ఏదైనా మాట తూలితే మీరు కోపగించుకోరు కదా అంది బేలగా చూస్తూ ప్రజ్ఞ. చిన్నగా నవ్వి, లేదమ్మా అసలు ఫీల్ అవ్వను, ఓకే, నెగిటివ్ థింగ్స్ రానివ్వకు, మన ధర్మం ప్రకారం రావాలి కాబట్టి వస్తున్నాం అంతే, నచ్చితే బంధం నిలబడుతుంది, లేకపోతే ఇదే లాస్ట్ అవుతుంది, నువ్వు బెదిరిపోకు, ఈ వశిష్ఠ భార్య దేనికి భయపడకూడదు అన్నాడు లాలనగా. చిన్నగా నవ్వింది ప్రజ్ఞ. That's my doll అని నవ్వాడు. బయటకు రెండు క్యాబుల్లో ప్రజ్ఞ వాళ్ళింటికి స్టార్ట్ అయ్యారు. ముందు క్యాబ్లో వాసుదేవ్ దంపతులతో పాటు గౌతమ్ పూజ ఉన్నారు. సెకండ్ క్యాబ్లో వసీ దంపతులు భరత్ మిన్ను రాజ్యం వచ్చారు. భరత్ అడ్రస్ చెప్పడంతో క్యాబ్ గేట్ ముందు ఆగింది. ముందు కూర్చున్న గౌతమ్ ఫస్ట్ దిగి ఫేరిచ్చి బాడీ మూవ్ చేస్తూ చుట్టూ చూశాడు. బయటే ఉన్న అనుష గౌతమ్ చూడగానే ఎవరు ఏ హ్యాండ్సమ్ గాయ్ అని కళ్ళలో మెరుపులు మెరుస్తూ ముందుకు రాబోయింది. వెనుక నుండి వాసుదేవ్ గారు మహాదిగటం చూసి వాళ్ళ హుందాతనం చూడగానే రిచ్ ఫ్యామిలీ అని గెస్ చేసి తమ ఇంటికే వచ్చారని గ్రహించి గౌతమ్ని చూసి పెళ్లి చూపులకు వచ్చారని భ్రమతో సంతోషంతో గిర్రున లోపలికి వెళ్ళిపోయి అమ్మా అమ్మా అంటూ పిలిచింది. కూతురు అంత సౌమ్యంగా పిలవడం విని ఇంటి ఇల్లాలకు గుండాగినంత పని అయింది. ఎప్పుడు రేగంపలా గెయ్యి గెయ్యమంటూనే ఉంటుంది పాప. ఆ సగటు తల్లికి ఎలా ఉంటుంది? అమ్మ పిలుస్తుంటే వెర్రి చూపులు చూస్తావే అని విసుగు ప్రదర్శించింది. నీ నోటి వెంట ఇంత మృదువైన పిలుపుకి మోర్చిల్లాన్లే, ఏంటి పిలిచావు అంటూ వెటకారంగా అడిగింది కౌసల్య. నీకంతా వెటకారం అని మన ఇంటికి ఎవరో బిగ్ షర్ట్ వస్తున్నారు, బహుశా నన్ను వాళ్ళ అబ్బాయికి అడగటానికి అనుకుంటా అని పంటి కింద వేలు పెట్టి కొరుకుతూ సిగ్గుతో మెలుకులు తిరిగింది అనుపాప. ఏ పైత్యం అయినా కమ్మిందా, పిచ్చ పిచ్చగా వాగుతున్నావు? నిన్ను కోరి చేసుకునేంత బుద్ధి లేనివాడు ఈ భూప్రపంచం మీద ఉన్నాడంటే నేను నమ్మను అందామె. పళ్ళు పటుపటా నూరేసింది కసిగా అనుష. అడ్డమైన చెత్త తింటే ఇది ఇలాగే అవుతుంది, రేపు కషాయం కాసేస్తాను తాగు అని తన పనిలో నిమగ్నమైంది కౌసల్య. అంతలో కాలింగ్ బెల్ సౌండ్ వచ్చింది. ఐబ్రో రైజ్ చేసి నేను చెప్తే నమ్మవా, చూడొచ్చారు అంది గేరగా. మొహం చిట్లించి విసుగ్గా చూస్తూ వెళ్ళింది కౌసల్య. గుమ్మం బయట వాసుదేవ్ దంపతులు నిలబడి ఉండటం చూసి చెంగు తీసి చుట్టూ కప్పుకుని ఎవరు కావాలండి అని వినమ్రతగా అడిగింది ఆమె. మామయ్య గారు లోపలికి పదండి, ఇక్కడే ఆగారే అన్న భరత్ వాయిస్ వినిపించి చిన్న అంటూ సంతోషంగా పిలిచి రండి లోపలికి అంటూ అడ్డం తప్పుకుంది. చిన్నగా నవ్వి లోపలికి వచ్చారు. అమ్మాటు చూడు అని చూపించాడు. వాకిట్లో నిలబడి ఉన్న ప్రజ్ఞని చూడగానే ఆమెకే తెలియకుండా కన్నీళ్లు జలజలా రాలిపోతూ అమ్ములు అంటూ గబాలిన రెండు అంగల్లో వెళ్ళింది. అమ్మా అంటూ దుఃఖస్వరంతో పిలిచింది కళ్ళ నిండా నీళ్ళోరగా. గట్టిగా హక్ చేసుకుని బోరు నేడుస్తూ నా తల్లి నా బంగారమే, ఎన్నేళ్ళు అయిందమ్మా అంటూ ఒళ్ళంతా తడుముతూ ముద్దులు పెడుతూ ఎమోషనల్ అయింది. తన అమ్మ ఏడవటం చూసి బేరం అంటూ రాగం మొదలుపెట్టింది మిన్ను. ప్రజ్ఞ కూల్, బేబీ భయపడుతుంది అని మెల్లగా అన్నాడు వశిష్ఠ. చెంగుతో కళ్ళు ఒత్తుకుని రండి బాబు రామ్ములు అందామె. రండి బావా రా అక్క అంటూ చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళాడు భరత్. బయట జరిగే సీన్ పేరాస్ పాపాయమ్మ చూడలేదు, రూమ్లో దూరింది. దీని గురించే దేవలోకం నుండి ఇంద్రుడు దిగొచ్చాడనే ఊహతో. అక్క వైభోగం చూస్తే హార్ట్అటాక్ వచ్చి చచ్చుతుందేమో పాపం. ఎల్లో కలర్ శారీలో మెడలో సింపుల్ డైమండ్ సెట్తో అసలే చందన బొమ్మల ఎల్లో కలర్ శారీలో పసిడి వర్ణంతో మెరిసిపోతుంది ప్రజ్ఞ.
కూతుర్ని కళ్ళతో చూస్తూ ఆమె రూపాన్ని హృదయంలో పదిలపరుచుకుంది కౌసల్య. మహా ఇల్లంతా పరీక్షగా చూస్తుంది. మూడు బెడ్రూమ్లు, చిన్న కిచెన్, హాల్ ఒద్దికగా ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది ఉండి నీట్గా ఉంది ఇల్లు. ముచ్చట పడుతూ చక్కగా ఉంది కదండి ఇల్లు అంది. మామయ్య గారు ప్లీజ్ కూర్చోండి అంటూ సోఫా చూపించాడు భరత్. కంగారు పడకు భరత్, మేం పరాయి వాళ్ళం కాదు అని నవ్వి తలో చోట సెటిల్ అయ్యారు. డైనింగ్ టేబుల్ పక్కన నిలబడింది ప్రజ్ఞ. అను త్వరగా రా అని పిలిచింది కౌసల్య. అప్పటికే డ్రెస్ నుండి శారీలోకి షిఫ్ట్ అయ్యి మేకప్ వేసేసి ప్రజ్ఞని అమ్మగా వచ్చిన నెక్లెస్ని మెడలో ధరించేసి టిప్ టాప్గా రెడీ అయింది పాప. తల్లి పిలుపుతో ఎంతో వినయవంతురాల్లా వచ్చింది బయటకు. హాల్ నిండా ఉన్న జనాన్ని చూసి అడుగు తడబడి తల వంచింది అనూష. తల తిప్పి చూడు పాప, బొమ్మ అదిరిపోతుంది. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.